అన్నమయ్య జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల పైన కుట్ర జరుగుతోందా అంటే అవునని అంటున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తులకు గాలం వేసి వారి ద్వారా తెలుగుదేశం పార్టీలో, తెలుగుదేశం పార్టీ క్యాడర్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు వ్యతిరేకంగా పోస్టింగ్లు పెట్టిస్తూ ఒక గందరగోళమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడంలో అధికార పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయిందని చెప్పవచ్చు. అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన మారబోతోంది అన్నటువంటి ఒక ఫేక్ ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తుల ద్వారా, తెలుగుదేశం పార్టీలో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి వ్యక్తుల ద్వారా ఈ ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి దూకుడును ఎదుర్కోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి ఫేక్ ప్రచారం చేస్తోందని, దీనిపైన ఎవరు అపోహలు పడవద్దని స్వయంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి సంబంధించినటువంటి అత్యంత సన్నిహితులే ప్రకటన వెలువెడిచారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేక్ ప్రచారం ఎంత లోతుగా సాగుతుందో అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు ఇది మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పైనే కాదు, అటు రాజంపేటలో అభ్యర్థి ప్రకటన పైన, సుగవాసి కుటుంబం పైన, ఇతర అన్నమయ్య జిల్లాకు సంబంధించి మదనపల్లి, పీలేరు అనేక నియోజకవర్గాల అభ్యర్థుల పైన కూడా ఈ ప్రభావం కనిపిస్తుంది. ఫేక్ ప్రచారాల ద్వారా, అది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఐడీలను ఉపయోగించి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల అసంతృప్తిని అడ్డం పెట్టుకొని వారికి ఆర్థిక ప్రయోజనాలను చేకూర్చో లేదా వారికి ఇంకొక భరోసా ఇచ్చో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారు చెప్తున్నారు. ఈ ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ తిప్పికొట్టడంలో కొంత విఫలమవుతున్నట్లుగా కనిపిస్తోంది. వైఎస్ఆర్సీపీ ఫేక్ ప్రచారం దూకుడును తెలుగుదేశం పార్టీ అడ్డుకోవడంలో కొంత విఫలమవుతోంది. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కావచ్చు, లేదా సోషల్ మీడియా వింగ్ కావచ్చు, కింది స్థాయి నాయకులు కావచ్చు, అసలు నిజాలు ఏంటి, అధిష్టానం ఏం చెప్తోంది, అభ్యర్థుల ప్రకటన పైన ఏం జరుగుతోందని వాళ్ళ కింది క్యాడర్కు చెబుతూ ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనపడుతోంది. ఫేక్ ప్రచారాన్ని అడ్డుకోకపోతే తెలుగుదేశం పార్టీ అన్నమయ్య జిల్లాలో భారీగా మూల్యం చెల్లించుకుంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.